అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్తున్నాం. మనం బుద్ధుని యొక్క బోధలు ధమ్మపదం నుంచి తెలుసుకుంటున్నాం. 36వ బోధలో 14వ పార్ట్ ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి ఇన్ని పార్ట్లుగా దాన్ని వివరించుకుంటున్నాం. ఇంతకుముందే మనం తెలుసుకున్నాం, ఇంత గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు, యోగులు చెప్పే విషయాలు వినడానికి కాదు, సరదాగా కాలక్షేపం కోసం కాదు. వింటే సరిపోదు, చదివితే సరిపోదు, వాటిని అర్థం చేసుకుని ఆచరణలోకి తెచ్చుకోవాలి. ఇది చాలా చాలా ముఖ్యం. ఎంత అర్థం చేసుకుంటారో అది ఆచరణలోకి వస్తుంది. ఎంత ఆచరణలోకి వస్తుందో జీవితంలో అన్ని ఫలితాలు పొందుతారు. అంచేత ఆచరించాలి అంటే గొప్పవాళ్ళు చెప్పింది అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. అందుకే ఏ విషయమైనా చాలా విపులంగా వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ఇది నేను Patriji గారి నుంచే గమనించాను. ఆయన కూడా ఏం చెప్పినా కూడా ఏదో ఒక ఉపమానాన్ని తప్పనిసరిగా చెప్తారు. చాలా విడమర్చి చెప్తారు, అర్థమయ్యే రీతిలో చెప్తారు ఆయన.
అందుకే ఈ ఆధ్యాత్మికాన్ని మనం బాగా అర్థం చేసుకోగలిగాం. అర్థం కాని రీతిలో ఎవరైనా చెప్తే వినడానికి బాగుంటుంది, కానీ ఆచరించడానికి ఉపయోగపడదు. అందుకే ఇన్ని పార్ట్ల కింద మనం చెప్పుకుంటున్నాం. మరి బుద్ధుడు ఇచ్చినటువంటి ఈ సందేశం చాలా చాలా గొప్పది, మామూలు విషయం కాదు. ఆయన ఉత్తమ పురుషుడు యొక్క లక్షణాలు చెప్పాడు బుద్ధుడు. దాని అర్థం ఏంటంటే మనమంతా కూడా ఉత్తమ పురుషులు కావాలి. వాడే గొప్పవాడు. మీరు కనుక bhagavad gita ను గమనించండి, చాలా సందర్భాల్లో పండితుడు అని చెప్పడం జరుగుతుంది. అక్కడ పండితుడు అంటే అక్కడ శ్రీకృష్ణుల వారు ఎవరినైతే పండితులని బోధించారో దాని అర్థం వాళ్ళు జ్ఞానంలో పండినవారు, పరాకాష్ఠకు చేరుకున్నవారు అని మనం తెలుసుకోవాలి. బుద్ధుడు ఉత్తమ పురుషుడు అని బోధించడం జరిగింది. మరి ఎవరు ఉత్తమ పురుషుడు? మూఢనమ్మకాలు వదిలినవాడు, మోక్షం యొక్క గొప్పతనం తెలిసినవాడు, సంసార బంధాల నుంచి బయటపడినవాడు, కోరికలు లేనివాడు. ఈ రకమైనటువంటి లక్షణాలు ఎవరిలో ఉంటాయో వారు ఉత్తమ పురుషులు అని చెప్పి బుద్ధుడు చెప్పడం జరిగింది. మరి ఆయన కొన్ని శ్లోకాలు చెప్పి భజగోవిందంలో ఆ రకమైన ఆచరణ మనలో ఉంటే ఏం జరుగుతుందో కూడా చెప్పారు ఆయన. ఆ రకమైన ఆచరణ లేకపోతే ఆయన ఏమన్నారంటే, పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని చెప్పన్నాడు. ఆయన చెప్పిన రకంగా ఆచరణ లేకపోతే, అన్ని విషయాలు విచారించకపోతే, వివరణ తెలుసుకోకపోతే, ఆ తాత్పర్యం ఏంటంటే మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చావడం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో పడ్డం. ఈ విధంగా చావు పుట్టుగల సంసారాన్ని దాటడానికి సాధ్యం కాకుండా ఉంది. అనంత దయాస్వరూపుడైన ఓ జ్ఞాని, కృపతో నన్ను కాపాడి రక్షించు. కొంచెం దీన్ని వివరించుకుందాం, ఎందుకంటే ఈ విషయం ఎవరు ఆలోచించట్లే. ఏదో ఈ జీవితం గడిచిపోతే, ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోతే చాలు అనుకుంటున్నారు. కానీ నువ్వు చనిపోయినా వెంటనే మళ్ళా ఇంకో జన్మ తీసుకుంటావు. నువ్వు అనుకుంటావు నీ జీవితంలో ఎవ్వరికి లోటు లేకుండా చూసుకున్నానని, ఏదో రకంగా కింద మీద పడి జీవితాన్ని చాలించానని అనుకుంటావు. కానీ గోడకి బంతి కొడితే ఎలా తిరిగి వస్తుందో అలా మళ్ళా భూమి మీదకి వస్తాం. హమ్మయ్యా అనుకున్నది మళ్ళా అయ్యే బాధ్యతలు, అయ్యే సమస్యలు, అయ్యే కష్టాలు, అయ్యే పనులు, అదే సంసారం, అన్నీ అయ్యే బంధాలు, అన్నీ అయ్యే. మళ్ళా ఎదడమే. సముద్రంలో పడిన వాడు దారి తెనుగు తెలియదు. ఈ సంసార సముద్రంలో పడిన వాడు కూడా ఈ సంసార సముద్రంలోంచి ఎలా బయటపడాలో తెలీదు. కొట్టుకోవడమే అందులో. చస్తాడు, మళ్ళా పుడతాడు, చస్తాడు, మళ్ళా పుడతాడు. అదే చెప్తున్నాడు శంకరాచార్య వారు. ఎప్పటికీ వీడు దీంట్లోంచి ఎంతసేపు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఏ ఇబ్బందులు లేకుండా, బాధలు లేకుండా, సుఖంగా సంతోషంగా జీవించడానికే ప్రయత్నిస్తాడు. కానీ కొద్దిగా కూడా మళ్ళా భూమి మీదకి రాకుండా ఉండే ప్రయత్నం చెయ్యట్లేదే, చెయ్యరే, చెయ్యాలి కదా. ఎన్ని జన్మలు ఇలాగా.
ఆయన అన్నారు కదా, ఇహ సంసారే బహుదుస్తారే, సంసారాన్ని దాటడం చాలా కష్టతరంగా ఉంది. చావు పుట్టుకల సంసారం. ఎంతమంది ఎన్ని నరకాలు అనుభవిస్తున్నారండి జీవితంలో. మనంతట మనం జీవిద్దామన్నా ఊరుకోదే ఈ సమాజం. మీరు చూడండి, కొంతమందికి పిల్లలు పుట్టరు. ఆ భార్యాభర్తలు బాగానే ఉంటారు పాపం, కానీ చుట్టుపక్కల వాళ్ళు ఊరుకోరే, ఎన్ని రకాలుగా ఎత్తి పొడుస్తారు. ఇంకా పిల్లలు లేరా, నీ పెళ్ళయ్యి ఎన్నాడైంది, నాకు తెలుసు కూడా ఎంతమంది పిల్లలు నీకు, ఇలా అడుగుతూ ఉంటారు. చాలా విచిత్రం. ఇంట్లో సూటి పోటీ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ సంసారంలో మన మానాన్న మనం బతుకుదామన్నా కూడా బ్రతకనివ్వదు ఈ సమాజం.
భర్తకి భార్యతో గొడవలు, భార్యకి భర్తతో గొడవలు, పిల్లలతో గొడవలు, తల్లిదండ్రులతో గొడవలు, వాళ్ళ సమస్యలు, వీళ్ళ సమస్యలు, ఎన్ని రకాలండి. ఇలాంటి సంసారంలో మళ్ళా పడకుండా, అంటే మళ్ళా పుట్టకుండా ఉండే ప్రయత్నం చెయ్యి. అదే చెప్తున్నారు. అందుచేత ఆత్మజ్ఞానం కలవారిని ఆశ్రయిస్తే వారు తప్పక మార్గాన్ని చూపిస్తారు అని చెప్తున్నారు ఆయన. Patriji ఏమన్నారంటే, దీనికైనా కొంత వివరణ ఇచ్చారు Patriji. ఆయన ఏమన్నారో చూద్దాం. మళ్ళీ మళ్ళీ పుట్టడం అంటే శరీరంలో ప్రవేశించడం, మళ్ళీ మళ్ళీ చావడం అంటే శరీరం నుంచి నిష్క్రమించడం. అన్నవి అవసరమైనన్ని ఉంటేనే బాగుంటుంది. ఉండొచ్చు, ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంటేనే బాగుంటుంది. కానీ అంతకన్నా ఎక్కువగా ఉంటే శోభను ఇవ్వదు అన్నారు ఆయన. అవసరమైనన్ని అన్నారు. ఎందుకంటే ప్రతి జన్మ కొత్త పాఠాలు నేర్చుకోవడం కోసమే ఉండాలి. ప్రతి జన్మ కొత్త పాఠాలు నేర్చుకోవడం కోసమే ఉండాలి. ఉన్న క్లాసులోనే ఫెయిల్ అవుతూ అవే పాఠాలు మళ్ళీ మళ్ళీ చదవాల్సి రావడం చాలా దుస్థితి. అలాంటి దుస్థితిలో, పరిస్థితిలో రక్షించండి రక్షించండి అని మొత్తుకుంటే ప్రత్యేకంగా రక్షించే నాదుడు ఎవడూ ఉండడు. ఏ లోకంలోనైనా, ఏ కాలంలోనైనా, ఏ పరిస్థితిలోనైనా స్వప్న ప్రయత్నం ద్వారా మాత్రమే, అంటే మనంతట మనం మాత్రమే ఒక్క అంగుళమైనా సరే జరుపుకోవాలి. మన స్థితిగతులు ప్రార్థిస్తే మారవు. సరైన మార్గంలో తగినంత కృషి చేస్తేనే మన స్థితిగతులు సక్రమం అవుతాయి. సరైన మార్గం అంటే సరైన ధ్యానం. ఆ సాధనే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఇది Patriji గారు ఇచ్చినటువంటి సందేశం. ఇది ఆలోచించవలసిందే, ప్రయత్నం చేయవలసిందే, గొప్ప వాళ్ళని అనుసరించవలసిందే. సంపాదించుకోండి, సంసారంలో ఉండండి, సంసార సుఖాలు అనుభవించండి. మీ ఖాళీ సమయాన్ని పెద్దలు చెప్పినట్టుగా పాటించే ప్రయత్నం చేయండి. ఉత్తినే చెప్పరండి వాళ్ళు, అనుభవంతో చెప్పే సందేశాలే. బుద్ధుడు కూడా enlighten కాకుండా ఏమీ బోధించలేదు. శంకరాచార్య వారు అంతే, Patriji అంతే. వాళ్ళు జ్ఞానులే మనకి కూడా ఈ విషయాలన్నీ బోధించడం జరిగింది. ఇది అర్థమైన వాడు తీవ్ర సాధన చేస్తాడు, సాధించుకుంటాడు. పత్రి గారు కూడా స్పష్టంగా చెప్పారు, సంసారంలోనే నిర్వాణం అని. ఏది వదలద్దు, మమకారం వదులు చాలు. నువ్వేమి అరణ్యాలకు వెళ్ళక్కల, హిమాలయాలకు వెళ్ళక్కల, ఆశ్రమాలకు వెళ్ళక్కల, భార్యాభర్తలను వదలక్కల, పిల్లల్ని వదలక్కల, అన్నీ చూసుకో. కానీ ఖాళీ సమయాన్ని కేటాయించు. ఇదే పెద్దలు చెప్పేది. మరి రేపు బుద్ధుడు చెప్పిన దాంట్లో ఇంకొక విషయం ఏంటంటే, ఉత్తమ పురుష లక్షణంలో తృష్ణారహితుడు అంటే కోరికలు లేనివాడు అని చెప్పడం జరిగింది ఆయన. దాని గురించి రేపు వివరించుకుందాం. చాలా చాలా ముఖ్యమండి, చాలా ముఖ్యం. ఆ స్థాయికి ఎదగాలి మనం. ఆ మార్గంలోనూ ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా ఎదిగి తీరాల్సిందే. లేకపోతే ఇందులోకి వచ్చినా ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.